నేను ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తా. రెండు వేల పద్నాలుగు తర్వాత నాకు ఈ అసైన్డ్ భూములు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ ల్యాండ్స్ దీని మీద ఒక అవగాహన వచ్చింది. ఎందుకంటే నేను ఒక మాజీ సైనికుని కొడుకుగా నాకు తెలిసింది రెండు వేల పదిహేడు తర్వాత. అయితే అప్పుడు నేను తెలుసుకున్న ఏంది అంటే ఎవరెవరికి ఏ భూములు ఎక్కడెక్కడ ఇస్తున్నారు ఏంది అని. అక్కడ ఒక మా మహబూబ్ నగర్ ప్రాంతంలో కొన్ని వందల ఎకరాలు రాజకీయ నాయకులు అసైన్డ్ భూములని పేద ప్రజలతో గుంజుకొని వాళ్ళు వాళ్ళు పట్టాలు చేసుకున్నారు. దానిలో మేము మేము పోరాడినాం. అప్పుడు అధికార పార్టీలో ఉన్నా కూడా మేము దాని మీద పోరాడి లోకాయుక్తకు పోయి ఆ నాయకుల మీద పనిష్మెంట్ రావాలి అని చెప్పేసి పోరాడినాము. అక్కడ పేద ప్రజలకు ఇచ్చినటువంటి భూములు రెండు వేల ఐదులో కొన్ని వందల ఎకరాలు పట్టణంలో, మా మహబూబ్నగర్ పట్టణంలో ఉన్నటువంటి వందల ఎకరాలని ప్రైమ్ ల్యాండ్స్ ఏవైతే గతంలో ఊరుకు దూరంగా ఉన్నటువంటి అసైన్ ల్యాండ్లు ఉన్నావో ఇప్పుడు సిటీలోకి వచ్చినాయి. అవి వాటి ప్రైమ్ ల్యాండ్స్ రావడంతోన ఏవో రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళు, అదేవిధంగా ఎవరైతే ప్రజాప్రతినిధులు అవుతున్నారో వాళ్ళు గద్దల్లా వాలిపోయి ఆ ల్యాండ్స్ పేద ప్రజలతో గుంజుకొని వాళ్ళకు మొండి చేయి చూపించిండ్రు. అయితే అట్లాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళకు ఒక చట్టం లేదు, వాళ్ళకు ఒక ఇచ్చిన పట్టాలకు చట్టబద్ధత లేదు. ప్రభుత్వం దగ్గరికి పోయి మేము సమాచార హక్కు చట్టం ద్వారా వీళ్ళకి ఇచ్చిర్రా ఈ పట్టాలు, వీళ్ళతో ఉన్నాయి ఈ పేద ప్రజలకు, ఎవరైతే దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్న వాళ్ళకి ఇచ్చిర్రు మీరు ఈ పట్టాలు, వీళ్ళకి ఏంది, వీళ్ళ బతుకులు ఏంది అని చెప్పి మేము ప్రభుత్వాన్ని అడిగితే ప్రభుత్వంతో ఎలాంటి సమాధానం లేదు. ఎందుకు అంటే ఎవరితోనో కూడా అప్పుడు గతంలో ఇచ్చిన పట్టాలకు సంబంధించి ఎలాంటి రికార్డ్స్ లేవు. ఇప్పుడు కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్లో కూడా ఎక్కడ కూడా దానికి సమాధానం లేదు. కలెక్టర్ గారు ఒక సమాధానం ఇస్తారు, ఆర్డీఓ గారు ఒక సమాధానం ఇస్తారు, ఎంఆర్ఓ గారు ఒక సమాధానం ఇస్తారు. కాబట్టి ప్రభుత్వం ఇట్లాంటి భూములు ఎన్నున్నాయి? ఫస్ట్ అసలు భూములే లేవు ఇప్పుడు వాస్తవానికి. ఇప్పుడు మీరు సమాచార హక్కు చట్టం ద్వారా మీరు ఏ జిల్లాలను పోయి అడిగినా కూడా అసలు భూమి అనేదే లేదు. ఒక సైనికులు భారతదేశం కోసం ఆడ పోరాడి వచ్చినటువంటి కింది స్థాయి ర్యాంకులో సిపాయి, నాయక్, హవల్దార్ లాంటి వాళ్ళు, వాళ్ళకు వచ్చే పెన్షన్లు తక్కువ. అట్లాంటి వాళ్ళు వచ్చినాక వాళ్ళు భూమిని వ్యవసాయం చేసుకొని బతకాలి, వాళ్ళకు వచ్చే పెన్షన్తో బతకలేరు. అట్లాంటి వాళ్ళకి ఇవ్వడానికి కూడా భూమి లేదు ఇప్పుడు ప్రభుత్వం దగ్గర. ఎందుకు భూమి లేదు అని అంటే ఆల్రెడీ పేదోళ్ళకి ఇచ్చినాము అని చెప్పేసి లేని పేదలను క్రియేట్ చేసిండ్రు, లేని ఎక్స్ సర్వీస్ మ్యాన్లను క్రియేట్ చేసుకొని భూములని ఈరోజు ఎవరైతే డబ్బున్న నాయకులు ఉన్నారో వాళ్ళు దారదత్తం చేసుకున్నారు వాళ్ళు. సో దీనివల్ల ఏమవుతుందని అంటే ప్రభుత్వంతోనే ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడ కూడా డేటా లేదు. ఆ డేటా మెయింటైన్ చేయాలి ప్రభుత్వం. గత ప్రభుత్వంతోన ఎలాంటి డేటా లేకపోవడంతోన ఈరోజు చాలా మందికి భూమి దక్కలేకపోయింది నిజమైన లబ్ధిదారులకు. కాబట్టి ఇప్పుడు ఎవరైతే నిజమైన పేదవాళ్ళకి ఇవ్వాలనుకున్నారో, ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళకి అందరికీ రెండు వందల యాభై గజాలు భూమి ఇవ్వాలని అంటే ఎమ్మెల్యేలు మీరే పోయి దోలాడుకోండి ఏమన్నా భూమి ఉందేమో అని అంటున్నారు. ఎంఆర్ఓలతో అనుకోతే అసలు భూమి ఆడుంది రా నాయన, భూమి లేదు, అసలు ఉన్నదానికే భూములు రికార్డులో ఉన్న దానికి ఆడ భూమే లేదు అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ప్రభుత్వం ఫస్ట్ ఇప్పటికే ధరణి ద్వారా, శాటిలైట్ ద్వారా, డిజిటలైజేషన్ ద్వారా భూములు రికార్డింగ్ చేశారు కాబట్టి ఆ రికార్డులో ఉన్న భూములు ఎవరెవరు ఉన్నారు, ఎవరికి పట్టాలు ఇచ్చారు, పట్టాలు ఇచ్చిన వాళ్ళతో ఉన్నాయా లేదా అనేది చూసుకోవాలి. అదేవిధంగా సాదా బైనామా ఆరు ట్వంటీ ఫోర్ యాక్ట్ ప్రకారంగా ఏవైతే అమెండ్మెంట్ ఉందో ఆ అమెండ్మెంట్ ప్రకారంగా పాస్బుక్లు ఇవ్వడానికి ఎవరికైతే పట్టాలు ఇచ్చారో గతంలో వాళ్లకు పట్టాలు ఇచ్చే విధంగా, పాస్బుక్లు ఇచ్చే విధంగా వీళ్ళు ఒక చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని ఈ కొత్త కమిటీ ద్వారా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ చర్చా కార్యక్రమం ద్వారా ఏదైతే నిజమైన లబ్ధిదారులు గతంలో అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరు, ఎనభై నాలుగు, రెండు వేల ఐదు వరకు ఇచ్చిర్రు పట్టాలు. ఆ ఐదు వరకు ఇచ్చిన పట్టాల వాళ్ళందరికీ కూడా వాళ్ళందరినీ కూడా పట్టా హక్కుదారులుగా చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.
Thank you Ravi. ఇప్పుడు ఓన్లీ అసైన్ అసైన్ ల్యాండ్ మీద పెట్టినా కంప్లీట్.